అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ ప్రాంతంలో కానీ సిరిసిల్లా జిల్లాలో కానీ ఎరువుల మీద వాస్తవాలను మనం దగ్గర తీసుకున్నట్టయితే దాని మీద చెప్తారు ఇప్పుడు మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో కొంతమంది పని యూరియా కొరత ఉందని చెప్పి లేనిపోని పుకారు సృష్టించి వాటిని కొరత ఉందని చెప్పి రాజకీయ పార్టీలు అధికారం కోల్పోయి మతి భ్రమించిన పార్టీలు ఇవాళ కొంతమందిని ఎగేస్తూ వాళ్ళ పార్టీకి సంబంధించిన రైతులు కానివ్వండి వారికి పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఎగేస్తూ కృత్రిమంగా ధర్నాలు చేసి ప్రజల్లో ఒక భయానకమైన రైతుల్లో ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాయి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ కుటిల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా రైతులు ముందుకు రావట్లేదు ఎందుకంటే ఉన్న విషయాలు వాస్తవాలు వాళ్ళందరూ కూడా తెలిసేవారు ఈ రాష్ట్రానికి కావలసిన యూరియా సప్లై చేయాల్సిన బాధ్యత మన అవసరాలకు అనుగుణంగా సప్లై చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది మనకు ఇంచుమించు యాభై లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమైతే ఇంతవరకు వాళ్ళు ఇచ్చింది కేవలం మనకు డోరె డబ్బు ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ముప్పై లక్షల టన్నులు ఇచ్చింది మన జిల్లాకు కావలసిన యూరియా ఏంటంటే ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు మనకు అవసరం ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల అవసరం ఇప్పటివరకు ఈ మంత్ ఎండింగ్ వరకు ఆగస్టు చివరి వరకు మనకు ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు అవసరం కాదు ఇవాళ ఆగస్టు మధ్యలోనే ఉన్నాం మనం ఆగస్టు మధ్యలో అయినప్పటికీ ఇప్పటికి మనం ఆల్మోస్ట్ పదమూడున్నర వేల మెట్రిక్ టన్నుల యొక్క యూరియాను రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రభుత్వ గిడ్డంగుల ద్వారా కానీ ప్రాథమిక వ్యవసాయ సంఘాల ద్వారా కానీ మహిళా సంఘాల ద్వారా కానీ పంపిణీ చేయడం జరిగింది అంటే ఇంచుమించు అరవై ఐదు శాతం మందికి మనము యూరియా పంపిణీ చేయడం జరిగింది వాళ్ళ ఇక్కడ యూరియా యూరియా ఎక్కువ రావడానికి కారణం ఏందంటే అది కూడా చెప్తా మీకు అవసరం ఏంటంటే గత సంవత్సరం జూలై ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫోర్ వరకు మన దగ్గర వేసింది డెబ్బై వేల ఎకరాలలో ఈ సంవత్సరం వేసింది ఒక లక్ష ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎకరాలలో ప్యాడీ వేషన్ మాట అదే మాదిరిగా కాటన్ పేన సంవత్సరం ఇదే టైంకు జూలై వరకు తొంభై మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాలలో మనం కాటన్ వేస్తే ఈ సంవత్సరం ఇంతవరకు లక్ష ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఎకరాల్లో కాటన్ వేయడం జరిగింది కంది గత సంవత్సరం ఈ టైంలో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఎకరాలలో మనం కంది వేస్తే ఈ సంవత్సరం ఐదు వేల నాలుగు వందల తొంభై ఎకరాలలో వేసినాం అదే మాదిరిగా మక్క ఇరవై వేల నూట పదకొండు ఎకరాలు తినసారి వేస్తే ఈసారి ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు ఎకరాలు గత సంవత్సరం జూలై నెల వరకు టోటల్గా ఒక లక్ష ఎనభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎకరాలలో మనం వివిధ పంటలు వేసిన కదా ఇవాళ ఇదే జూలై వరకు మనం ఇరవై ఏడు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఎకరాలు వేసిన వేళ డెఫినెట్గా పెనసారి కంటే ఈసారి మనకు యూరియా అవసరం ఎక్కువ ఉంది యూరియా అవసరానికి అనుగుణంగా మనం ఇప్పటివరకు యంత్రాం అక్కడ ఇక్కడ కూడా ఎందుకంటే పోయినసారి పీఎస్సీఎస్ ద్వారా పంచడం వల్ల అవకతవకాలు జరిగినాయని చెప్పి ఇవాళ మహిళా సంఘాలకు మనం ఫెర్టిలైజర్ షాపులు ఇచ్చినాం అలాగే నేరుగా ఫ్యాక్స్ల ద్వారా ఇచ్చినాం ఎఫ్ఏసి ఫ్యాక్స్ల ద్వారా ఇచ్చినాం పంపిణీ చేస్తున్నాం ఇలా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇవాళ కూడా మార్నింగ్ కూడా ఇవాళ మార్నింగ్ కూడా ఐదు వందల మెట్రిక్ టన్నుల రోడ్ ఇవాళ మనకు వస్తుంది ఐదు వందల మెట్రిక్ టన్నులు ఇవాళ మన ప్రాంతానికి వస్తుంది కదా కొంతమంది కొంతమంది రాజకీయ నాయకులు ప్రభుత్వం పైన బురదలే విధంగా వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏంటంటే యూరియా కొరతుంది ఇవ్వట్లేదు ఆ సన్నాసలో తెలియదు వ్యవసాయాన్ని దండగ చేసిన వాళ్ళు వాళ్ళు వ్యవసాయాన్ని పండగ చేయాలన్న ఉద్దేశంతో ఇలా రైతు రుణమాఫీతో సహా చేసుకుంటూ వచ్చి ఇలా రైతులకు రైతు భరోసా ఇస్తూ సన్నవాళ్ళకి ఐదు వందల రూపాయలపై బోనస్ ఇస్తూ ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన ఘనత కాంగ్రెస్ పాపడుతా ఉంది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నది కదా ఉన్నప్పుడే కదా వ్యవసాయ రుణమాఫీ జరిగింది మళ్ళీ వాళ్ళ రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఏకకాలం చేసిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది కావాలి కృత్రిమ కో సృష్టించ విధంగా అవసరానికి మించి రైతులు కూడా దయచేసి వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే కంపల్సరీగా యూరియా వస్తుంది అవసరమైన మేర మీరు యూరియా తీసుకోవడానికి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇంకా ఎందుకంటే నాట్లు వేసే దశలోనే ఉన్నది ఇంకా నాట్లు వేసినాక నాట్లు వేనుకున్న తర్వాత మనకు యూరియా అవసరం ఉంటుంది ఇంకా నాలుగు ముప్పై ఐదు నుంచి నలభై శాతం యూరియా అవసరం మాత్రం ఉంది అరవై అరవై శాతం అయిపోయింది ఇప్పటికి వారికి ఆల్రెడీ అరవై శాతం యూరియా మనం ఇవ్వడం జరిగింది కానీ కొంతమంది ముందు జాగ్రత్త పడి ఇలా హోర్డింగ్ చేస్తారు దాచిపెట్టుకుంటారు నీళ్ళల్లో అది మంచి పద్ధతి కాదు ఎందుకంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగా ప్రేరేపించి వాళ్ళను ఒక వాళ్ళ రైతుల యొక్క మైండ్లలో ఒక సైకోఫియర్సిస్ క్రియేట్ చేసి వాళ్ళ యొక్క మానసిక ఆందోళనకు గురి చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి యూరియాను కృత్రిమంగా ఒక కరువు ఏర్పడే పరిస్థితి వాళ్ళు సృష్టించే ప్రయత్నం చేస్తుండ్రు అటువంటి అసలు మాటలకు ఎవరు కూడా మోసపోవాల్సిన అవసరం లేదు ఇలా యూరియో పా యూరియాతో పాటు లిక్విడ్ యూరియా నాన్నో యూరియా కూడా అందుబాటులో ఉంది అలా ఇలా యూరియాతో ఎంత శ్రేష్టమైందో నాన్నో యూరియా అంతకంటే ఎక్కువ శ్రేష్టమైనది ఇలా దానికంటే చాలా లేబర్ కూడా ఇందులో చాలా తక్కువ దాంతోపాటు ఇవాళ దీని ధరలో కూడా కొంతమేర నానో యూరియా పైన ఉంటుంది ఇవన్నీ కూడా శాస్త్రీయ పద్ధతుల్లో శాస్త్ర శాస్త్రీయం కనుగొనే విధానాలే కొంతమంది కృత్రిమంద క్రియేట్ చేసినంత మాత్రాన రైతులు దయచేసి అటువంటి భయాందోళనకు గురి కాకుండా మానసిక ఒత్తులకు గురి కాకుండా ఒకరోజు కాకుండా ఒకరోజు డెఫినెట్గా మీ అందరికి కూడా అందుబాటులో ఇవాళ యూరియా తీసుకొస్తాం మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి మా దృష్టికి తీసుకురండి అలాగే కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళండి యూరియా కొరత ఇవాళ షార్టేజ్ ఉన్నదంటే రేపు కొద్ది కాలం ఈ గోడౌన్లో ఉంచే బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం ఎటువంటి భయాందోళనకు గురిగా వస్తే పని లేదు రైతుల రైతుల ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రైతును తల ఎత్తుకొని తిరిగే చేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది అధికారం కోల్పోయి ఇలా అధికార దాహం కోసం ప్రభుత్వం మీద నెపమి వేసే దిశగా వాళ్ళు చేస్తున్న విష ప్రచారాలను నమ్మొద్దని వారికి విజ్ఞప్తి చేస్తూ దొక్కటి